హలో మామ, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మనం నాగమల్లి పండ్లు కోయడానికి వెళ్తున్నాం. ఆ పండ్లు కోయడానికి అయితే నాకైతే చేత రాదు. పండ్లు కోయడం అయితే మా బావమరిదికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. అందుకని తెలిస్తేనే కాయలు కోయాలా, లేదంటే కోయకూడదు. అందుకని మా బావమరిదిని అయితే తీసుకువెళ్తున్నా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇవే ఫ్రెండ్స్ నాగమల్లి పండ్లు అయితే. చూడండి, ఒకసారి దగ్గరికి రండి చూద్దాం. చూడండి, ఇవన్నీ పండ్లు. పండ్లు అయితే చూశారు కదా, ఇవి ఎలా తీయాలో నాకైతే తెలియదు. మా బావకి అయితే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. రండి, దగ్గరికి రండి. పండ్లన్నీ చూడండి ఎంత బాగున్నాయో చూడ్డానికి మొత్తం కూడా. బామర్ది, అక్కడ పండ్లు అయితే బాగున్నాయి చూడు బామర్ది. ఇవన్నీ అయితే వాడిపోయి ఉన్నాయి. ఇవన్నీ అయితే వాడిపోయిన పక్షులు తినున్నాయి. అక్కడైతే చాలా బాగున్నాయి పండ్లు అనేటివి. వాటిల్లో ఒక కాయ అనేది మనం తీసుకొని తిని చూద్దాం ఎలా ఉన్నది ఏంటి అనేది. బామర్ది, కోయి బామర్ది. ఇవి ముళ్ళులు చాలా డేంజర్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా కోయాలా, తెలిస్తేనే కోయాలా, లేదంటే కోయకూడదు వీటిని. పండంతా ముళ్ళేనో చూడండి. కింద పక్క ముళ్ళులు ఫస్ట్ అయితే మనం కోసుకోవాలా. కాయకు సైడ్ కూడా ముళ్ళులు ఉంటాయి. పండు లోపల కూడా ముళ్ళు అనేది ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, పండు అయితే ఇలా ఉంది కోసిన తర్వాత. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మా బామర్ది అయితే ముళ్ళు అయితే వెతుకుతున్నాడు. కోసిన తర్వాత లోపల అనేది ముళ్ళు అనేది ఉంటుంది. అది మనం తిన్నామంటే ముళ్ళు తీయకుండా గొంతులో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. అందుకని మనం ముళ్ళు తీసుకొనే తినాలా.
బామర్ది అయితే పండుని అనేది కంప్లీట్ చేసి పండు అయితే ఇచ్చాడు తినమని. నేనైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూస్తానే నోరు ఊరిపోతా ఉంది. పండు అయితే కొంచెం పుల్ల పుల్లంగా తీయంగా ఉంది. తినడానికి అయితే చాలా బాగుంది. మీ విలేజ్లో ఎక్కడన్నా కనిపిస్తే నాగమల్లి పండ్లు అనేటివి ట్రై చేయండి తినడానికైతే. కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.